ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు బంగారుపాలెం మార్కెట్ యార్డ్ విజిట్ చేసి రైతులకి పరామర్శ పేరుతో వచ్చున్నారు. ఆయన ఏ సందర్భంలో పరామర్శ చేస్తున్నారు, ఏ టైంలో పరామర్శ చేస్తున్నారు అనేది మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఇప్పటికే క్రాప్ అంతా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. అయితే ఆయన చేసిన ఎలిగేషన్స్లో మొదటిగా మన హానరబుల్ ముఖ్యమంత్రి గారు వీటి మీద చర్యలు తీసుకోలేదు, మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వలేదని ఆయన మేజర్గా చేస్తున్నారు. అయితే దీనిలో ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈ ఈ సంవత్సరం మామిడి క్రాపు త్రీ టైమ్స్ ఎక్కువ వస్తుందనే విషయాన్ని మేము ఫిబ్రవరి జనవరిలోనే ఊహించి కలెక్టర్ గారు, రిప్రజెంటేటివ్స్ మొత్తం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని అసెస్ చేసి ఎంత క్రాప్ వస్తే ఎంత క్రషర్స్ ఉన్నారు ప్రాసెసింగ్ యూనిట్స్కి ఎంత తీసుకోగలరు అని చెప్పి వాళ్ళను కూడా పిలిచి డిస్కషన్ చేయటం జరిగింది. వాళ్ళు మా కెపాసిటీ ఇది, కాకపోతే మేము తీసుకోవటం కష్టం అవుతుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పల్ప్ కూడా అట్లాగే ఉంది. వాళ్ళకి అట్లీస్ట్ లాస్ రాకుండా చేద్దామని చెప్పి పన్నెండు రూపాయలు క్యాలిక్యులేషన్స్ చేసి పన్నెండు రూపాయలు దాని రేటుగా నిర్ణయించడం జరిగింది. దానిలో ఈ క్రషర్స్, మిల్లర్స్, ప్రాసెసింగ్ యూనిట్స్ మేము అన్ని రూపాయలు ఇవ్వలేమన్నారు కాబట్టి ఎనిమిది రూపాయలు మీరు ఇవ్వండి, నాలుగు రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీగా ఇస్తుందని చెప్పి నాలుగు రూపాయలు గవర్నమెంట్ తీసుకోవటం జరిగింది. అయితే ఈ లోపు జరగాల్సిన పాలిటిక్స్ అంతా చేసేసారు. వైసీపీ లీడర్స్ కానీ, వైసీపీ లీడర్స్ ఓన్ చేసిన యూనిట్స్ కానీ వాళ్ళే ఆరిజిన్ పాయింట్ అంతా. ఇప్పుడు మిగతా వాళ్ళంతా జైన్ ఫ్యాక్టరీలో, తర్వాత చిత్తూరు గుడిపాలలో ఉన్న ఫ్యాక్టరీలో వెళ్ళిపోయి చూస్తే వాళ్ళు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు మేము పే చేస్తామని రికార్డులతో సహా చూస్తే వేరే ఫ్యాక్టరీలో లేదు. వాళ్ళు ప్రభుత్వం మనం అండర్స్టాండింగ్ చేసుకున్న దాన్ని వ్యతిరేకించింది వాళ్ళు. దాంతో అందరికీ డిస్టర్బెన్స్ వచ్చింది. వాళ్ళు ఇవ్వనప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి, మేము ఇవ్వనప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మరి ఒకసారి అందరం మీటింగ్ పెట్టి సీఎం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సీఎం గారు గట్టిగా ఎనిమిది రూపాయలు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కానీ దీనిలో ఎక్కడ లోపం ఉంది, ఎందుకు మీకు మీ దృష్టికి రెండు రూపాయలకు మూడు రూపాయలు వస్తుంది? రైతులు తొందరపాటు. ఇప్పుడు మెచ్యూరిటీ లేని క్రాప్ని తీసుకొస్తే ఫ్యాక్టరీలో తీసుకోవట్లేదు, అందుకని ర్యాంప్కి వెళ్తున్నారు. ర్యాంప్లోనేమో తక్కువ రేటు ఆఫర్ చేస్తే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎక్కువ రేటు ఇచ్చే దగ్గరికి వెళ్ళారు కానీ తక్కువ రేటు దగ్గరికి వెళ్ళగలుగుతున్నారు. కాబట్టి పంట ఎక్కువ రావటం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి. అయితే అదొక ఇష్యూ. అయితే రెండో ఇష్యూ, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి రెండు రోజులు పోయింది. ఈరోజు ఎట్లాంటి టైం ఇది? నిన్నంతా ఎయిర్పోర్ట్లకు పోయింది, ఇవాళంతా ఆయన విజిట్కి పోయింది. రైతులు మీ అందరికీ తెలుసు, తోతాపురి మామిడి పండు కోసిన తర్వాత ప్రాసెసింగ్ యూనిట్కి రెండు రోజులు ఎంత క్రూషియల్ టైం. ఈ ఈ రెండు రోజులు ఎంతమంది రైతులు నష్టపోయి ఉంటారు ఈ అసెస్మెంట్ లేదా ఆయన విజిట్ చేసేటప్పుడు.
కొన్ని వందల మంది రైతులు కొన్ని వేల టన్నులు ఈరోజు ఆగిపోయినాయి. వాళ్ళు ప్రాసెసింగ్కి వెళ్ళలేదు, వీళ్ళు ఏర్పాట్లో పడిపోయింది, మార్కెట్లోకి రాలేదు, ఎటు వెళ్ళడానికి ఆగిపోయింది, రోడ్లన్నీ బ్లాక్ అయిపోయింది. సో ఇదంతా ముందు నుంచి ఆలోచించాల్సిన మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చి దానికి డిస్టర్బెన్స్ చేయటం, రైతులకు నష్టం చేయటం తప్పితే దీనివలన వచ్చే ప్రయోజనం అయితే ఏం లేదు. సో ఇట్లాంటి ఇంకా దౌర్జన్యంగా రావడం, ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం ఎక్కడున్నాం అనే విషయాన్ని మన మనకి అర్థం కాని పరిస్థితికి వస్తుంది. మీరు ఆ వీడియోలు చూస్తే తెలుస్తుంది. ఎస్పీ గారు వద్దండి, సెక్యూరిటీ ప్రాబ్లం ఉందంటే అదేం అక్కర్లేదు, నువ్వు పక్కకి వెళ్ళిపో, నిన్ను నెట్టుకుంటూ వెళ్ళిపోతావు. ఆయన హావభావాలు మనకు మాటలు వినపట్టలేదు, హావభావాలు వెళ్ళిపోతాం అన్నట్టు మాట్లాడుతున్నారు. సో ప్రజాస్వామ్యంలో ఇవన్నీ నడవు, ప్రజాస్వామ్యంలో ఇవన్నీ నడవు కాబట్టే రిజల్ట్ ఏంటి పాపం ఆయన ఆంధ్రజ్యోతి విలేకరికి దెబ్బలు పడ్డాయి. లీడరు కొంచెం అగ్రెసివ్గా ఉంటే తాను ఉన్న పక్కన ఉన్న ఫాలోవర్స్ అంతా అగ్రెసివ్ అయిపోతారు. ఆయన ఊ అంటే చాలు వీళ్ళు ఐదు సార్లు ఊ అంటారు. ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు చేసి ఆయనకి దెబ్బలు తినేటట్టు చూశారు. నాకు కూడా ఫోటోలు వచ్చినాయి. I think కింద పడేసి కొట్టినట్టున్నారు, మొత్తం బట్టలన్నీ మట్టి మట్టి అయిపోయింది, చినిగిని. ఇది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యం పాటిద్దాం అందరం, ప్రజాస్వామ్యం పాటిద్దాం. అపోజిషన్లో మీరు విమర్శ చేయాల్సిందే, రీజనబుల్గా విమర్శ చేయండి, లేకపోతే ఎక్కడ తప్పు ఉందో అక్కడ వెతుక్కోండి, ఫ్యాక్ట్స్ని వెరిఫై చేసి విమర్శ చేయండి. కర్ణాటకలో పదహారు రూపాయలు అంటాడు, అది ఎక్కడ లేనే లేదు. మా దగ్గర ఉన్న రికార్డు ప్రకారం అసలు వాళ్ళు ఎప్పుడు పే చేయలేదు, మనమే ఇప్పుడు పే చేస్తున్నాం అన్నట్లు. తమిళనాడులో కృష్ణగిరిలో కానీ కర్ణాటకలో కానీ ఈ ఏరియా మొత్తంలో ఎక్కువ డబ్బులు పే చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ఒకటే, సబ్సిడీతో కలిపి. ఆ భారం గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇదే కాకుండా ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, ఇది మిర్చి అంటాడు, పొగాకు అంటాడు, వరి అంటాడు. Minimum support minimum support price ఎవరు నిర్ణయిస్తారో తెలుసా మనందరికీ? అసలు ఆయనకన్నా తెలుసా? ఈయన పట్టుకొని మినిమం సపోర్ట్ ప్రైస్ రాలేదు, మినిమం సపోర్ట్ ఆ మాత్రం కూడా మనకి ఇంగిత జ్ఞానం ఉండదా? అయినా కూడా గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫేర్ అయ్యి మిర్చి రైతులకి ఒక టీంని ఏర్పాటు చేసి వ్యవసాయ మంత్రి, కేంద్ర వ్యవసాయ మంత్రి దగ్గర తీసుకుపోయి ఆ రేటుని సెటిల్ చేసి వాళ్ళకి అందరికి ఇచ్చారు. మనం సెటిల్ చేసేది కాదు, ఆ మంత్రి గారి దగ్గర పోయి సెటిల్ చేశారు. అట్లాగే పొగాకు చేశారు. అట్లాగే వరికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఎప్పుడూ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. And most of the procurement central government చేస్తుంది. మనం మన ద్వారా స్టేట్ గవర్నమెంట్ ఏ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ ద్వారా చేస్తుంది. ఈ దీన్ని పట్టుకొని మీరు సపోర్ట్ ప్రైస్ ఇవ్వలేదని ముఖ్యమంత్రి గారిని అంటే అసలు మనం అది ఎక్కడ నిర్ణయిస్తుందో కూడా తెలియదా ఇన్నాళ్ళు ఇంత ఎక్స్పీరియన్స్. సో ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో చేయకూడదు. మామిడి రైతులకి ఈ సంవత్సరం రెండు మూడు రకాలైన సమస్యలు ఒకసారి వచ్చినాయి. ఒకటి ఎక్సెస్ పంట రావటం, రెండు ప్రాసెసింగ్ యూనిట్ల దగ్గర అంతకు ముందున్న పల్పు ఉండటం వాళ్ళకి ఏదన్నా ఉద్దేశం అయి ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ కొత్తగా కంటే పెట్టుబడి పెట్టడం అనేది ఇబ్బంది అయి ఉండొచ్చు. మూడు, వాళ్ళ దగ్గర ఎందుకు ఉందంటే అంతర్జాతీయ పరిస్థితులు మనం ఎక్స్పోర్ట్ ఎగుమతి చేస్తాం కాబట్టి అక్కడ పరిస్థితులు బాగాలేవు, రష్యా ఉక్రెయిన్ వార్ వలన. తర్వాత ఇప్పుడు కరెక్ట్గా ఈ ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడే ఇజ్రాయెల్ గాజా వార్ వచ్చింది, ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడే ఇజ్రాయెల్ ఇరాన్ వార్ వచ్చింది. ఈ సిచ్యువేషన్లో ఎక్కడ మనం ఎగుమతి చేస్తాం, ఎక్కడ షిప్పులు వెళ్తాయి? ఓ పక్కన ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా మామిడి పండుతుంది, అక్కడ నుంచి వెళ్ళేదానికి సుంకం తక్కువ ఉంది, మన దగ్గర నుంచి వెళ్ళేదానికి సుంకం ఎక్కువ ఉంది. దాన్ని కూడా తగ్గించమని మనం మినిస్టర్ గారిని అడిగాం. సో మనం చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేస్తున్నాం. హానరబుల్ సీఎం గారు అన్ని ప్రయత్నాలు దేన్ని వదలకుండా చేస్తున్నారు. అయినా కూడా రైతులు కూడా నష్టం లేకుండా చేస్తున్నారు. జిఎస్టీ కూడా దాని పర్సంటేజ్ తగ్గించమని రిక్వెస్ట్ చేశారు. ఈయన చేయింది ఎక్కడ, ఈయన ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడో, ఆయన చేసింది ఏంటో తెలియదు. అయినా కానీ కొంచెం డీవియేట్ అయిన అవుదాం. ఈయన ఎప్పుడూ వచ్చిన స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేశాడండి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్. ఇప్పుడు నేను ఒక పది స్కీములు మీకు చెప్తాను. దానిలో అరవై percent central government, forty percent state government వేసి ఈ అభివృద్ధి చేయాలంటే ఆ ఫార్టీ పర్సెంట్ పెట్టబడిద్దని పది స్కీములు ఎగ్గొట్టి అక్కడ పెట్టేశారు. అక్కడ పడి ఉన్నాయి, స్క్వేర్ అప్ చేయమంటున్నారు. ఏంటయ్యా ఫండ్ అంటే లేదు, ఇది మీరే తీసుకోవట్లేదు, గత కొన్ని రోజులుగా మీరు అసలు రానే రావట్లేదు అభివృద్ధి ఫండ్లు కానీ వాళ్ళు చెప్తున్నారు. And schedule caste schedule tribe sub plan funds అండి, షెడ్యూల్ క్యాస్ట్ సబ్ ప్లాన్ ప్రై దీన్ని ఎయిటీ సిక్స్ ఫైవ్ ఇయర్స్లో ఎయిటీ సిక్స్ థౌసండ్ క్రోర్స్ ఇచ్చారు. There is a record. ఎంత ఖర్చు పెట్టారండి ఆంధ్రప్రదేశ్లో? Ten percent, eight thousand six hundred crores ఖర్చు పెట్టారు. మిగతా డబ్బులు ఎక్కడైంది? చూస్తానికి మాత్రం డ్రా చేశారు, సెంట్రల్ గవర్నమెంట్లో డ్రా చేశారు, బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ పోయినాయి డబ్బులు? ఇవన్నీ లెక్కలు పెడితే వీళ్ళు అసలు ఎక్కడికి నిలబడరు. ఇక్కడ ఆ డబ్బుల నుంచి కూడా డైవర్ట్ చేసి డ్రా చేసి సెంట్రల్ గవర్నమెంట్ని మోసం చేశారు, ఈ ప్రజల్ని మోసం చేశారు. ఇంకా వాళ్ళ అభివృద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? మీరే తీసుకొని వాడేసుకుంటుంటే అభివృద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ అన్నీ మళ్ళీ లైవ్లోకి వచ్చింది. ఈ రోజున మా కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఎస్సీ సప్లాన్ కింద వాళ్ళందరికీ అగ్రికల్చర్ పనిముట్స్, అగ్రికల్చర్ టెక్నాలజీ పనిముట్స్ అని ఇస్తున్నారు. తర్వాత వాళ్ళకి విత్తనాలు ఇస్తున్నారు, ఫర్టిలైజర్ సప్లై ఇస్తున్నారు, సప్లాన్ కింద ఇస్తున్నారు. మరి ఆ ఐదే ఐదు సంవత్సరాలు ఏమైపోయినాయి? ఎక్కడ నిలబడిందా మనకి? అవన్నీ మర్చిపోయి సడన్గా ఏడు నుంచో ఊడిపడి మామిడి రైతులకు వచ్చింది ఈ సమస్య కావాలనంటే ప్రజాస్వామ్యంలో ఇది నడవదండి. ఇది అభివృద్ధి చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు అభివృద్ధి చేస్తున్నారు, నువ్వు చేయలేని పని ఏం చేస్తున్నాడు, దాన్ని చేయనిస్తే మంచిదని మీ అందరికీ ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాం. మనందరం కూడా అర్థం చేసుకొని దీన్ని రిపోర్ట్ చేయండి. Thank.